మీడియా మిత్రులందరికీ నమస్కారాలు. మిత్రులరా, నిన్న మనం మీడియాలో, సోషల్ మీడియాలో చూస్తూ ఉన్నాం, వైసిపి అధికార ప్రతినిధి శ్యామలారెడ్డి గారు ఒక పోస్టర్ చూపిస్తా, మన డిప్యూటీ సీఎం గారి పోస్టర్ ఒకటి చూపిస్తా, డిప్యూటీ సీఎం గారు కనబడట్లేదని చెప్పేసి తెగ గోల పెట్టేస్తున్నారు, కేకలేసేస్తున్నారు. ఆమెకి తెలియని విషయం ఏంటంటే, ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలిసిన విషయం, ఆయన 2019 నుంచి సినిమాలు ప్లస్ రాజకీయాలు రెండూ చేస్తూ ఉన్నారు. ఆల్రెడీ కమిట్మెంట్ ఉన్న సినిమాలు, నిర్మాతలు ఆల్రెడీ ఖర్చు పెట్టున్న వ్యవహారం అంతా నడుస్తూ ఉంది. ఆ 3 సినిమాలు కంప్లీట్ చేసే పనులు డిప్యూటీ సీఎం గారు ఉన్నారు. ఈ విషయం రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు, రోజు న్యూస్లో కూడా చూస్తూ ఉంటారు. కానీ మన శ్యామలారెడ్డి గారి అధికార ప్రతినిధికి కనపడదు. ఎందుకంటే తను మంచి డాక్టర్ చూపించుకుంటే కళ్ళు చూస్తాడు, బాగుంటుంది, తర్వాత బాగా నీట్గా కనబడుతూ ఉంటారు, ఎవరెవరు ఎక్కడున్నారు, ఏంటి, ఏం జరుగుతుంది అనేది. ఇవన్నీ మర్చిపోయి డిప్యూటీ సీఎం గారి మీద కామెంట్లు చేయటం, పోస్టులు పెడతాం, ఇట్లానే అడ్డగోలుగా మాట్లాడతాన్ని గత 5 ఏళ్ళు చేశారు కాబట్టే మీకు 11 సీట్లు వచ్చినాయి. శ్యామలారెడ్డి గారు గుర్తుపెట్టుకోండి. పవన్ కళ్యాణ్ గారి మీద హవాకులు చవాకులు పేలే పరిస్థితిలో ఉంటే మీ పార్టీ 11 కాస్త 1 మిగిలే పరిస్థితి ఉంటుందని చెప్పేసి మీకు ఈ వీడియో పరంగా మనవి చేసుకుంటా. ఇంకో విషయం ఏంటంటే, నిన్న పల్నాడు జిల్లాలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పర్యటించారు, ఓదార్పు యాత్ర చేశారు, విగ్రహావిష్కరణలు చేశారు, ఇద్దరు కూడా చచ్చిపోయారు. కానీ వాళ్ళని పరామర్శించకుండానే మన మాజీ ముఖ్యమంత్రి గారు బెంగళూరు వెళ్ళారు. శ్యామారెడ్డి గారు బెంగళూరులో ఉన్నారు. మరి ఆయన ఎక్కడికి పోయారు? మేము కూడా చూపిస్తాం, కనబడట్లేదు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో, కానీ మాకు కనబడుతుంటారు. కాబట్టి మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, సబ్జెక్టు, మనము రాజకీయాల్లో ఉన్నప్పుడు సబ్జెక్ట్ ఏం జరుగుతుంది, మనం ఏం చేయాలి, పవర్ పార్టీని మనం ప్రశ్నించాలనుకుంటే సబ్జెక్ట్ తెలుసుకొని మాట్లాడాలని చెప్పేసి నీకు వీడియో పరంగా మనం చేసుకుంటా. గురుగింజ సామెత గుర్తుపెట్టుకోండి శ్యామలారెడ్డి గారు, మీకు మీ పార్టీ వాళ్ళకి బాగా గుర్తుకొచ్చిద్ది. ఖచ్చితంగా మీరు ఆ సామెతని 100% పాటిస్తున్నారు కాబట్టే మీకు 11 సీట్లు వచ్చినాయని చెప్పేసి ఈ వీడియో పరంగా మనం చేసుకుంటాం. మీ శ్రీకాంత్ గుప్తా, జనసేన పార్టీ.